ముఖ్యమంత్రి గారు IT raids గురించి మాట్లాడుతూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది, చేయాల్సిన స్కామ్లన్నీ చేసి, చేయాల్సిన దోపిడీలన్నీ చేసి, అన్ని తప్పులు చేసి, అన్ని వ్యవహారాలు చేసి డొంకలో దాగితే పిడుగుపాటు తప్పకుండా, పిడుగుపాటు తప్పదా, ఖచ్చితంగా దెబ్బలు తింటారు మీరు. అందుకని ఒకసారి ముఖ్యమంత్రి గారు మీరు క్లీన్ కావాల్సిన అవసరం ఉంది. బయటికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడితే Pawan Kalyan special category status గురించి మాట్లాడంటారు. మీకు తెలుసు, కాకినాడలో మాట్లాడారు, దీనికి చట్టబద్ధత లేదంటారు ప్యాకేజీకి. ఒక సామెత కూడా ఉంటుంది, చేలో లేని మన రైతుని అడిగితే చెప్తారు, సగటు రైతుని, అలా చేలో లేని పంట చేతికి ఎలా వస్తుంది? అసలు మీరు చట్టబద్ధత కల్పించాల్సింది మీకు పార్లమెంట్లో. ఆ రోజున ప్రధానమంత్రి గారు, మీరు, నేను, నరేంద్ర మోడీ గారు మనం హెలికాప్టర్స్లో తిరిగాం, విమానాల్లో తిరిగాం, అన్ని సభలు ఎన్నుకున్నాం. నేను మీరు అనుభవజ్ఞులని కదా పక్క నుండి మిమ్మల్ని అడగమన్నాను చాలాసార్లు ప్రధానమంత్రి గారిని. ప్రధానమంత్రి గారి మాట శిరోధార్యం అని చెప్పి మీరు గట్టిగా అడగలేకపోయారు. ఏ రోజున కూడా నన్ను నిజంగా మీ స్నేహితుడిగా చూస్తుంటే ముఖ్యమంత్రి గారు నన్ను ఢిల్లీకి తీసుకెళ్ళి ఉండేవాళ్ళు, ఢిల్లీలో మీ చెప్పి ఒకసారి నువ్వు కూడా చెప్పాను అనేవాళ్ళు. ఏ ఒక్క రోజు కూడా ముఖ్యమంత్రి గారు రమ్మని కానీ, ఢిల్లీకి వెళ్దామని కానీ, స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడదామని కానీ ఏ ఒక్క రోజు కూడా అడగలేదు. మరి అడగని దానికి పిలవని పేరంటే నేను చుట్టూ ఎందుకు వెళ్తాను నేను? అది ఆత్మగౌరవంతో బతికే వాళ్ళం, దేశ శ్రేయస్సు కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం మీకు ఇచ్చిన వాడిని నేను పదవి అడిగానా? మీ స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి నిజంగా మీకు బాధ ఉంటే నన్ను పిలవచ్చు కదా. ఎందుకు పిలవరంటే జనసేన పార్టీ మళ్ళీ బలపడకూడదు, జనసేన పార్టీ చేస్తాం అందుకని భయం. నేను ఈ రోజుకి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను, లక్షల ప్రజల సమక్షంలో చెప్తా ఉన్నాను, మీరు all party meeting call for చేయండి. నేను తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నుంచి మాట్లాడుతాను, లక్షలాది ప్రజల సమక్షంలో మాట్లాడుతున్నాను. సిపిఐ, సిపిఎం, జనసేన, ప్రధాన ప్రతిపక్షం అందరినీ పిలవండి, ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి, మేము వస్తాం, మనం ప్రజల తరపున కలిసి పోరాడదాం, ఢిల్లీకి వెళ్దాం, ఢిల్లీని నిలదీద్దాం. ప్రధానమంత్రి గారు అంటే నాకేం భయం లేదు, ఎవరి మీద గౌరవాలు ఉన్నాయి కానీ నాకు వ్యక్తిగత భయాలు లేవు. నేను ప్రజల తరపున పోరాటం చేసేవాడిని. ఢిల్లీ వీధుల్లో పోరాటం చేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధం ఉంటే నువ్వు సయ్య, నేను సయ్య, రా బయటికి తేల్చుకుందాం. తెలుగు నేను ఒకటే కోరుకుంటున్నా, మనకు కనిపించే జన్మభూమి కమిటీలు కానీ ఏ మూలకెళ్ళినా సార్ పోలీసులు అటు ఇబ్బంది పెడుతున్నారు, రెవెన్యూ శాఖ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, గూండాలు ఉన్నారు, దెందులూరు ఎమ్మెల్యేలు ఉన్నారు, గుండా ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే నేను అనేది చిన్న వాళ్ళని కొట్టడం కాదు, వీళ్ళకి తెలియదు, బయటికి కత్తి పట్టుకొని తిరిగే వాళ్ళే వీళ్ళు, కనిపించే వాళ్ళే. కానీ చీకట్లో కూర్చొని అసలు పాలసీల మీద సంతకాలు పెట్టారో వాళ్ళని బయటికి తీసుకురావాలి. ఆ బయటికి తీసుకురావడం జనసేన చేస్తున్న పోరాటం. కష్టం ఇది. అంతేగాని బయటికి వచ్చినా మీకు తెలిసిన లక్షలాది మంది మన జనం వస్తూ ఉంటే ప్రభుత్వం సభకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. మనకి జనసేన ప్రభుత్వాన్ని నిలబెడితే తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనకి పర్మిషన్ ఇవ్వలేదు. మనకి పోలీస్ శాఖను కూడా మీరు వెనక్కి వెళ్ళిపోమని చెప్పేశారు. మీరు ముఖ్యమంత్రిగా చెప్తా ఉన్నాం, నేను చాలా బాధ్యత గల వ్యక్తిని, నేను తిరగబడమని చెప్తే ఎలా తిరగబడతానో కూడా నాకు బాగా తెలిసిన వాడిని. నేను ప్రజల్ని ఎప్పుడు రెచ్చగొట్టే వ్యక్తిని కాదు. నేను మీరు బాగుండాలని కోరుకుంటాను, యువత అందంగా, యువత జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాను. నేను కావాలంటే ప్రాణత్యాగం ఏం చేస్తాను, మీరు సంతోషంగా ఉండాలని కోరుకునేవాడిని, మీ జీవితాలను పణంగా పెట్టమని కోరుకునేవాడిని కాదు. ముఖ్యమంత్రి గారు బాగా నచ్చింది ఏంటంటే ఆయన 62వ పుట్టినరోజు ఎక్కడ కాకినాడలో. ఎందుకంటే ఈ మధ్యన ల్యాండ్ కబ్జా భూసేకరణ చట్టం గురించి వైజాగ్లో మీటింగ్ పెడితే చింత నేను వెళ్తే వైజాగ్ వెళ్ళాను. వైజాగ్ వెళ్ళి భూసేకరణ చట్టం గురించి మాట్లాడుతుంటే పాపం కాకినాడ ఎస్ఈజెడ్ నుంచి చింతా సూర్యనారాయణమూర్తి గారు చెప్పి ఆయన చెప్పారు. 2012 నాకు గుర్తొచ్చింది. 2012లో ముఖ్యమంత్రి గారు పాపం పుట్టినరోజు అభిమానులతో జరుపుకోలేదు, వాళ్ళ అబ్బాయి లోకేష్తో జరుపుకోలేదు, కుటుంబ సభ్యులతో జరుపుకోలేదు, పార్టీ వ్యక్తులతో జరుపుకోలేదు. వెళ్ళి ఎస్ఈజెడ్ కాకినాడ ఎస్ఈజెడ్కి వెళ్ళి ఏరువాక అని చెప్పి అక్కడ ఎస్ఈజెడ్ భూముల మీద రైతులకు అన్యాయం చేస్తామని చెప్పి పాప ఆయన దున్నారు. ఆయన చెప్పారు పోలీసులకు తిరగబడండి. ఆ రోజు 2012లో రికార్డ్స్లో కూడా ఉంటే చూడండి ఒకసారి, పోలీసులకు తిరగబడండి, అసలు భూములు మీరు దున్నుకోండి, తెలుగుదేశం జెండాలు పాతండి అని చెప్పి మన ఆ ప్రజా పోరాటాలు జెండాల్లాగా చెప్పారు. మరి అధికారంలోకి వచ్చే 2 సంవత్సరాల తర్వాత అదే వ్యక్తుల్ని ఆయన కూర్చోబెట్టి ఒకరిని 118 రోజులు, ఇంకొక ఆయన 111 రోజులు, ఒక మామూలు రైతు చింతా సూర్యనారాయణ మూర్తి వ్యక్తిని గుండా చట్టం పెట్టారు. ఒకవైపు మీ దెందులూరు ఎమ్మెల్యే జుట్టు పట్టుకుని ఆడపడుచులు లాక్కొస్తే వాళ్ళ మీద గుండా కేసులు ఉండవు, కానీ తను పండించే భూమిని దున్నుకుంటా ఉంటే అతను గుండా కేసులు, అట్రాసిటీ కేసులు. మరి ముఖ్యమంత్రి గారు ఏం చెప్తాం? నేను ఇదే చెప్తా ఉన్నాను. ఎస్ఈజెడ్కి సంబంధించి నాకు చాలా ఆవేదన ఉంది. దేశంలో ఏ మూలకి వెళ్ళినా సరే ఎస్ఈజెడ్ సమస్యలు ఉన్నాయి. భూములను పంపించడం, భూ నిర్వాసితులను చేయటం. అరే మీరు 2 కోట్ల ఉద్యోగాలు అని చెప్పారు, విజన్ 2020. ఒక్క ఇక్కడే 50,000 పైగా ఉద్యోగాలు అని చెప్పారు. ఒక చిన్న పార్ట్లో కనీసం 1000 ఉద్యోగాలు కూడా, 500 ఉద్యోగాలు కూడా లేవు కాకినాడ ఎస్ఈజెడ్లో. మాట్లాడేవాడు ఒక్కడు లేడు. మేము కేవీ రావు గారికి, కాకినాడ పోర్ట్ ట్రస్ట్ వారికి చెప్తా ఉన్నాం, మీరు ఇక్కడ అన్యాయం చేసి మీరు కాలిఫోర్నియాలో ద్రాక్ష తోటలు కొనుక్కున్నారు, సంతోషం, ద్రాక్ష తోటల్లో తిరగండి. కానీ మీరు ప్రజల కన్నీళ్ళ మీద వెళ్తున్నారు, రైతు కన్నీళ్ళ మీద అనుభవిస్తున్నారు మీరు. నాకు చాలా బాధగా ఉంది, చాలా ఆవేదనగా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా చెప్తున్నారు, 2012లో ఏరువాక స్టార్ట్ చేసి కాకినాడ ఎస్ఈజెడ్లో ఈ రోజున మళ్ళీ అదే కేవీ రావు గారిని మీరు వెనకేసుకొస్తా ఉన్నారు. ఇది మీకు భావ్యమా మీకు? అందుకనే కాకినాడ ఎస్ఈజెడ్కి మేము వస్తాం, రైతులకి అండగా నిలబడతాం. ఏమన్నా సమస్యలు ఉంటే ఎలా సామరస్యపూర్వకంగా పరిష్కరించాలో కూడా మేము ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఎస్ఈజెడ్, కాకినాడ ఎస్ఈజెడ్ వారికి మేము అండగా ఉంటాం. మీకు ప్రభుత్వంతో కూర్చొని, అందరితో కూర్చొని మీకు న్యాయం జరిగేలాగా ఒక సామరస్యపూర్వకమైన పరిష్కారాన్ని ఖచ్చితంగా తీసుకొస్తాం. జనసేన పార్టీ ఆధ్వర్యంలో మీకు మాటిస్తున్నాను ఈ రోజున.